ప్రైజ్ లార్డ్. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఒక గుడ్ న్యూస్. యూపీ గవర్నమెంట్కి నిజంగా సుప్రీంకోర్టు ఎలా చెప్పుదెబ్బ చూపెట్టిందో ఈ వీడియోలో మీరు చూడాలి. ఏ యాంటీ కన్వర్జన్ బిల్ పైన క్రైస్తవులను కంటిన్యూగా ఆపకుండా అరెస్ట్ చేస్తున్నారో, మాస్ అరెస్ట్ చేస్తున్నారో, పైగా ఏమంటున్నారు అని అంటే వీళ్ళు ఎక్కువగా కన్వర్జన్ చేస్తున్నారు, కన్వర్జన్ మాఫియా అని క్రైస్తవులను పదే పదే టార్గెట్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకు సుప్రీంకోర్టు ఒక పెద్ద చెప్పు దెబ్బ చూపెట్టిందండి. ఎస్, ఇది రీసెంట్గా ఈ 2 క్రిస్టియన్ యూనివర్సిటీ స్టాఫ్స్ ఎవరైతే ఉంటారో, శామ్ హింగిన్ బాటమ్ యూనివర్సిటీ ప్రయాగ్రాజ్లో ఏం జరిగిందంటే ఇద్దరు వ్యక్తుల పైన భయంకరమైన కన్వర్జన్ కేసు పెట్టారు. ఇక్కడ పోలీసు వాళ్ళు చెప్పిన మాట ఏంటిదంటే ఇక్కడ మాస్ కన్వర్జన్ బాగా జరుగుతుంది అని వాళ్ళు కేసు వేయడం జరిగింది. పైగా సుప్రీంకోర్టు నిన్న దీనిపైన ఒక తీర్పు ఇచ్చారు. నిన్న ఒక 2 డేస్ బ్యాక్ ఒక తీర్పు ఇచ్చారు. ఎవిడెన్స్ లేవు, వాళ్ళు కేవలం చారిటీ వర్క్ చేస్తున్నారు, ప్రేయర్ మీటింగ్ చేస్తున్నారు, ఇది కన్వర్జన్ ఏ మాత్రం కాదు అని చెప్పి వాళ్ళ ఎఫ్ఐఆర్లను క్యాన్సిల్ చేసి పడేసింది. ఇప్పుడు జడ్జి చెప్పిన ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటిదంటే, జస్ట్ అటెండింగ్ ప్రేయర్ లేదా క్రిస్టియన్ మీటింగ్స్ క్రిమినల్ అఫెన్స్ ఏ మాత్రము కాదు. రెండోది, అగ్రీవ్డ్ పర్సన్ అంటే కన్వర్జన్ వల్ల డైరెక్ట్ ఎఫెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే కంప్లైంట్ ఇవ్వాలి, అవుట్ సైడర్ ఏ మాత్రం కాదు అని మరొకసారి వాళ్ళ పరువు తీసేలాగా మాట్లాడింది. మూడో పాయింట్ ఏమన్నారంటే లాని మిస్యూజ్ చేయడం, భయపెట్టడం కానీ లేదా లాని మిస్యూజ్ చేస్తున్నారు అని చెప్పి మూడో పాయింట్లో వీళ్ళు మాట్లాడారు. నాలుగో పాయింట్ అయితే ఇంకా దారుణంగా ఉంటుంది. 4 కోర్ట్స్ అంటే కోర్టు కూడా చెప్పింది ఈ లాలో కొన్ని పార్ట్స్ ఫండమెంటల్ రైట్స్కి అగెయిన్స్ట్గా ఉన్నాయని డైరెక్ట్గా చెప్పేసి కొట్టివేసిందండి. ఇప్పుడు యూపీ గవర్నమెంట్ కానీ యోగి ప్రభుత్వం కానీ వీళ్ళకు దీనికన్నా ఇంకా దారుణమైన పరువు తీయడం ఇంకా ఏమైనా ఉందా? పదే పదే క్రైస్తవులను టార్గెట్ చేస్తూ వాళ్ళని ఇరికియాలని ట్రై చేస్తున్నప్పుడు నిజంగా దేవుడే ఎంత గొప్ప కార్యం చేశాడో అనేది మనకి ఇక్కడ అర్థమైపోతుంది. ఎంతమంది క్రైస్తవులు పాపము వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారనేది కూడా వాళ్ళకు తెలియని పరిస్థితిలో ఉన్నారు. అలాంటి వాళ్ళకు ఒక బిగ్ రిలీఫ్ కాదా ఇది? ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. God bless you all. Have a great day.